ఏదో గ్లిమ్స్ వాళ్ళు పెట్టినారు. అల్లు అర్జున్ విత్ అట్లీతో కలిసి సూపర్ లెవెల్గా ఇక్కడ ఎక్కిర్రు, ఇండియాలో ఫ్లైట్ ఎక్కిర్రు, డైరెక్ట్ లాస్ ఏంజల్స్లో దిగిర్రు. Allu Arjun, Allu Arjun army, Atlee. So ఒక్కసారి ఆలోచించుకోండి, మరొక్కసారి ఈ మూడు కలిసినాయి ఏలు, మళ్ళీ మూడు కలిసినాయి విత్ అనిరుద్ధ్ మ్యూజిక్ అంటున్నారు. అనిరుద్ధ్ కనుక ఈ తోడైతే 4 ఏలు నలు దిక్కులు పిక్కటిల్ల, తెలుగు రాష్ట్రాల నలు దిక్కులు కాదు, ఇండియన్ భాషలో నలు దిక్కులు కాదు, ప్రపంచ లెవెల్లో నలు దిక్కులు పిక్కటిల్లేలా అఖండ విజయం అందుకోబోతున్నారు. సో అంటే మనకు ఒక సూపర్ మ్యాన్ చూపించబోతున్నారు. మనకు సూపర్ మ్యాన్ ఎవరా అంటే హనుమాన్ అని మనం చాలా గొప్పగా చెప్పుకుంటాము. వాళ్ళకు ఇంగ్లీష్ సినిమాలకు బ్యాట్ మ్యాన్, రకరకాలుగా సూపర్ మ్యాన్, వాటర్ మ్యాన్ ఏమేమో తీశారు కదా. సో మనకున్న ఒకే ఒక్క మ్యాన్ సూపర్ మ్యాన్ అని చెప్పి హనుమాన్ అని చెప్పేసి చిరంజీవి అని ఎలా అన్నాడో, మరో సూపర్ మ్యాన్ అంటే అవతార్ రేంజ్లో మనకు కొన్ని క్లిప్స్ కూడా కనపడ్డాయి. సో అవతార్ రేంజ్లో ఒక గొప్ప సినిమా, గొప్ప 3D లాంటి విజువల్, అంటే ఒక విజువలైజేషన్లో ఒక పండుగ లాంటి వాతావరణం అంటారు కదా అవతారు. మనకు రీసెంట్గా వచ్చిన అవతార్ 2 కూడా ఎలాంటి విజువల్స్ గ్రాఫిక్స్ ఉన్నాయో వాళ్ళే VFX కూడా అవతార్కి ఇచ్చిన వాళ్ళు ఇస్తున్నారంట. సో సన్ పిక్చర్స్ తీసుకున్నారంటే సన్ అంటే సూర్యుడు, సో మంట మంట పుట్టించబోతున్నారు అనమాట. సో నాకు తెలిసి 1 ఇయర్ పట్టొచ్చు, 1.5 ఇయర్ పట్టొచ్చు. పుష్ప 3 వచ్చేలోపు ఈ సినిమా కనుక వస్తే అల్లు అర్జున్ ఆర్మీ గల్లా ఎగిరేసుకొని పండుగ చేసుకునే రోజు దగ్గరలోనే ఉంది. కంగారు పడకండి, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. అల్లు అర్జున్ ఆర్మీకి అయితే పుట్టినరోజు, అల్లు అర్జున్ పుట్టినరోజే పొద్దున్నే హ్యాపీగా హాయ్ బాయ్ చెప్పిండు, అందరూ హ్యాపీగా ఆనందించి వెళ్ళిపోయారు. సో సాయంత్రం వరకు ఈ క్లిప్స్ చూసి చూడని వాళ్ళు కూడా సాయంత్రం వరకు అక్కడక్కడ ఏంటి పబ్లిక్ టాక్ చూసేసి పండుగ చేసుకుంటున్నారు. అసలు ఆ చిన్న ఇక్కడ ఎక్కి అక్కడ దిగిన కొన్ని క్లిప్స్కి, వర్కింగ్కి సంబంధించిన స్టిల్స్కి, అలాగే లేజర్ ఎఫెక్ట్తో తన ఫేస్ని కవర్ చేస్తూ అంటే స్కానింగ్ చేస్తున్నారు మాస్క్ ప్రిపేర్ చేయడానికి, అంటే ఒక సూపర్ మ్యాన్ లాగా ఒక అవతార్ రేంజ్లో తీయడానికి. సో ఆ వాటికి వచ్చిన కట్టింగ్ కానీ అంటే ఎడిటింగ్ చేసిన విధానం, ఆ సందర్భంలో బీజిఎం కూడా వండర్ఫుల్ ఉంది. అంటే ఒక సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్, క్లైమాక్స్లో ప్రీ క్లైమాక్స్ అంటారు కదా, సో ఆ రేంజ్లో ఆ క్లిప్పే కనపడుతుంది. అంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. సో అలాగే అట్లీని అవమానించిన వాళ్ళకి, అనుమానించిన వాళ్ళకి, అట్లీని తిట్టిన వాళ్ళకి ఆయన కలర్ చూసి ఎంతోమంది ఘోరంగా తిట్టారంట. సో ఈరోజు అల్లు అర్జున్ ఆర్మీతో కలిసి, అల్లు అర్జున్తో కలిసి అట్లీ అఖండ విజయం అందించబోతున్నాడు. ప్రపంచ స్థాయిలో తెలుగోడి జెండా, భారతీయ జెండా, టాలీవుడ్ సినిమా అంటే భారతీయ సినిమా అని చెప్పేసి హాలీవుడ్ బోర్డు పక్కన మన బోర్డు నిలబెట్టడానికి సిద్ధమయ్యారు. సో తెలుగు భాష ఇప్పటికే ప్రపంచ స్థాయిలో అందరికి తెలిసిపోయింది. మరొకసారి దేశ భాషలందు కాదు తెలుగు భాష, ప్రపంచ భాషలందు గొప్ప భాష తెలుగు భాష లెస్స అని చెప్పి నిరూపించడానికి సిద్ధమయ్యారు. సో జై అల్లు అర్జున్, జై అల్లు అర్జున్ ఆర్మీ, జై టాలీవుడ్ సినిమా, జై Indian cinema. Thank you, thank you very much. Once again happy birthday to you Allu Arjun. Thank you, thank you, thank you very much. Love you all.
Allu అర్జున్కి.